Request Nimmagadda Prasad గారు.
సౌమ్య గారు, సునీత గారు కూడా వచ్చి డిగ్నిటరీస్ కి బొకేస్ ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం. Please come on to the dais ma'am.
అలాగే యూకే నుండి వచ్చిన డాక్టర్ చంద్ర కన్నగంటి గారిని సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాము.
Khammam M P Raghuram Reddy గారిని కూడా సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. Please welcome sir.
And I request Lakshmi Narayana Surapaneni గారు from Canada. I would like to call Vijay Kumar Gogineni గారు from Russia.
So ఒక్కసారి డిగ్నిటరీస్ అందరికీ కూడా ఒక్కసారి మీ కరతాళ ధ్వనితో చెప్పండి.
And I request Srinivas Polavarapu గారు from Peru.
So Jatti Kusuma Kumar గారు, K G F chairman, Congress working president. So please few words మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
P S Rammohan Rao గారిని స్టేజ్ పైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము.